Hi hello నమస్తే, welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. అదేంటి, నాగ చైతన్య ఎంగేజ్మెంట్ చేసుకుని రెండో పెళ్లికి రెడీ అవుతున్న వేళ samantha వదలకపోవడం ఏంటి అనే అనుమానం మీకు కలగవచ్చు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే samantha నాగ చైతన్యను వదలకపోవడం కాదు, samantha అనే పదం నాగ చైతన్యను విడిచిపెట్టడం లేదు. గతంలో నాగ చైతన్య హీరోయిన్ samanthaను ప్రేమించి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. తర్వాత కొన్ని కారణాలతో వీళ్ళు అధికారికంగా విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత నాగ చైతన్య శోభితతో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఆ వార్తలను నిజం చేస్తూ కొద్ది రోజుల క్రితమే వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకోవడం, దాన్ని నాగార్జున అధికారికంగా ప్రకటించడం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ తెర మీదకు వచ్చింది. అదేంటంటే నాగ చైతన్యకు కాబోయే భార్య శోభిత చెల్లెలి పేరు samantha. ఆమె డాక్టర్ కోర్స్ చదివి ప్రస్తుతం డాక్టర్గా పనిచేస్తుంది. మొదటి భార్య పేరే కాబోతున్న భార్య చెల్లెలి పేరు కూడా అదే కావడమే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం. నిజానికి ఇది యాదృచ్ఛికమే అయినా samantha మాత్రం నాగ చైతన్యను వదలడం లేదు అనే కామెంట్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ఇక నాగ చైతన్య శోభిత ధూళిపాల వైవాహిక జీవితం గురించి వేణుస్వామి చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి.